వారి ఉన్న మేడాము చేరవస్తున్నాడే అల్లలో అల్లానే రాడి నేలలో అల్లానే రాడి. పరకు పరకు మిద్దెల బంగారు భ్రమణాలు వేడికి చేరవచ్చిండు. గుర్రాన్ని దిగిండు, గుర్ర కట్టేసిండు. పెద్ద లోపల అడుగు పెట్ట వేయిందాట. అయ్యా కనవారం వచ్చింది. నా భార్య మీద నాకు మస్తు ప్రేమ ఉన్నది కానీ మరి నా భార్యకు నా మీద ప్రేమ ఉన్నదా లేకున్నదా ఇక్కడ తెలుసుకుంటాను అనుకున్నాడు. ఇప్పటికప్పటికంటారు భార్య మీద భర్తకు ఉండాలి, భర్త మీద భార్యలకు ఉండాలి, ఆడళ్ళ మీద మొగళ్ళకు, మొగళ్ళ మీద ఆడళ్ళకు ఉండాలి.
ఏంటిది ఉండేది?
ప్రేమ ప్రేమనే అన్నారు.
ఓహో.
మరి నా భార్యకు నా మీద ప్రేమ ఉన్నదా లేకున్నదా? మగవాళ్ళకు ఉంటది రెండు రూపాయి ప్రేమ. ఆ నిండు రూపాయి ప్రేమని ఎందుకంటే పెద్దలు నాలుగు రకాలు చూపించిర్రాట. చారణ ప్రేమనేమో తల్లిదండ్రి మీద, చారణ ప్రేమనేమో తోడబుట్టి అన్నదమ్ముల మీద, చారణ ప్రేమనేమో అచ్చమయ్య ఆడబిడ్డల మీద, బాణాన వంగ మిగిలేది చారాన ప్రేమనే. ఆ చారాన ప్రేమనే పుల్లు డేంజరస్ ప్రేమనాట. అది చూపిస్తే ఎప్పుడన్నా అవసరం వచ్చినప్పుడు పెళ్ళ మీద చూపియాలి, లేకపోతే జేబుల దాసుకొని కరీంనగర్ తో పట్టుకొని పోవాలి. ఇది నా పిల్లనే కాదా, నా ఇంటి పిల్లం, నా బంగారు పిల్లం, నా ఎర్ర పిల్లమా
అద్దక్క తిన్నా ఇప్పుడే, అంతే అంతే ఇప్పుడే తిన్నా కదా.
ఈ పెళ్ళ మీద పోతే ఆడలు నెత్తి మీద కూర్చుందాలక ఇంట్లోకైనా మసాలా అమ్మమంటారయ్యా, కుర్చీల మీద కూర్చున్నాయ్యా.
కరెక్ట్ అది కరెక్ట్ అది.
ఆడళ్ళు కోరుకుంటే చీరలు తేవాలి, రేఖలు తేవాలి, నగలు తేవాలి, నక్లెసులు తేవాలి, సీమలు చూపియాలి, సికారులు దింపాలి.
చిన్నడు పడుకున్నాడా అక్క?
కానీ ఆడళ్ళ కలిసి అయ్యో అయ్యా ఇంట్లో సాయకేతుల కింద మంట పెట్టమంటారు కొంచెం ఆడళ్ళు. అందుకని నా మీద ప్రేమ నా భార్య అయినట్టయితే నా భర్త వస్తున్న పుణ్యమాది పురుషులు పూసల దరమిడలు బతుకం నా మీద బంగారం వెళ్ళి పూసల దండ నా మీద కొట్టాని చెంబుదవతి కాలు చేతుల్ని మళ్ళీ ఎదుర్కొంత వైపు కలకంద నక్షత్రం పట్టుకుని నా వద్దకు చేరవచ్చు. నా ప్రాణాలు పైన తల్లుకుని రావయ్య నా ఆరోగ్యంలో రమ్మంటే పోతా, లేకపోతే నాకు గర్వ పట్టిందా, ఈ సొప్పదండి వాగేమన్నా వాడిందా అని కడతల బతక నిలబడిపోతున్నాడు కీర్తి చక్రవర్తి.
మరి అమ్మవారి మేడల్లా భర్తని కళ్ళు చూసింది తల్లి సుశీల రాణి. అగో ఏడేడు మేడల్లా పనగ పనగ మిద్దెల బంగారు భవనాల్లో కన తల్లి కానాడు నీలవతి వచ్చి భర్తని చూసింది. భర్త వేడి కోయి పాదల ఎడుకోని రావయ్య నాదానిలోని తీసుకొని వస్తాను అనుకున్నది. తల్లి భర్త మీద అనుకున్నది, భాగ్యం మీద అనుకున్నది, పురుషుడి మీద అనుకున్నది, పుణ్యం మీద అనుకున్నది. నా దండు కాగిత నా గుండు ఒక మెడలో బతుకో మేలి బంగారు ఒళ్ళు పూసులు దండు నా ఊపిరి కొట్టమ్మా. భగవంతుని సేవ కంటే భర్త సేవను ముందుగా అనుకున్నది తల్లి నీలవాతమ్మ. సెంబుతో ఉదికారో చేతులాని వల్లి పువ్వులు పుష్పాలు పట్టుకొని భర్త పాదాభిషేకానికి తల్లి ఎట్లా బయలుదేరి వస్తున్నది అమ్మవారు నీలవాతమ్మ. వారి సింహదవది కాలు పట్టరా, సింహదవది కాలు పట్టరా, చేతులని మళ్ళీ పట్టరా, ఇక బాగా కళ్ళ కళ్ళ అని వారి కనబడుతున్న పాదాల
బాగున్నావే నీలావతి?
బాగున్నానండి, అంత బాగేనండి.
అంత బాగా చల్లగా వరిదిల్లు దేవి. మంది కొంపలు మునగాలి, మన కొంప బందవద్దు ఉండాలి.
ఎవని కొంపలో వాని కొంప ముంచదు, మన కొంప ఎట్లా పనికొత్తదయ్యా?
సరిగా రాదు.
ఇక నాదురాయ ప్రాణనాథ బోనాలు చక్రవతి కాబట్టి నీలవాతి భర్త పాదాలు గడగబట్టే నీలవాతి పైన అల్లుకున్నది రా నీలవాతి నాదు రామేశ్వర
మెచ్చిన మెచ్చిన నీ మెచ్చిన, మెచ్చిన మెచ్చిన నీ మెచ్చిన, నిన్ను మెచ్చిన నీ మెచ్చిన. అయ్యయ్యన బామారో దయ్యయ్య బామారో, బామారో బామ చీరలేగా చిన్న పోతీవా, రైకలేగా నువ్వు రంది పడితీవా, ఇక సొమ్ములేగా సొమ్ము సిల్లిపోతీవా, పువ్వులేగా నువ్వు బాధపడితీవా. ఒకనాడు సేపైనా పిల్లమా నీకేమో కావాలి రామ రామ, బామనాటోడు ఎప్పు రామ రామ, నువ్వు కోరుకుంట తిన్నదా రామ రామ, నీ కళ్ళహారం ఇస్తా రామ రామ. దేవి అయి నీలావతి, ఈ యొక్క ఈ గడియ పొద్దున ఇంతమంది ప్రజలు చూడగా నా పాదాలు కడిగి ఎప్పుడు బయలుదేరుతున్నావు.
ఏమిటండి?
నాకు సంభ్రమం అనిపించింది, సంతోషం అనిపించింది. ఈ సంభ్రమైన గడియ లోపల నీకు ఏది కావాలో కోరుకో. అవసరం అనుకుంటే ఈ సొప్పదండి సగం ఉంది పెడితే నా ముద్ర బెల్లమా.
మరి సొప్పదండి మీదా మీ తాతదా మీ బావలు మీ బామ్మారులు ఎంప ఇచ్చిన ఊరనుకున్నామండి.
ఎక్కడ కథ చెప్పినా ఒకటి రెండు దాకా మనదే.
నాలుగు బల్లలే నిన్నది మన జాగా.
బలల పెట్టి అమ్ముకున్న మధ్యన
వీళ్ళు ఆర్డర్ ఇస్తే అమ్ముకుందాం.
కోరుకో.
నాదా ప్రాణేశ్వర, కడతల్లి నీలవాతమ్మ ఏడేడు మేడల మనక మనక మిద్దెల బంగారు భవనాలులో తన భర్త కోరకొమ్మన వారి కళ్ళ తల్లి నీలవాతి దేవి. తల్లికి ఎక్కి చూడండి మేడలు ఉన్నాయి, తీసిన బంగారు మేడలు ఉన్నాయి, ఎక్క గుర్రాలు ఉన్నాయి, ఏడు రాజ్యాలు ఉన్నాయి, కందికట్టి బొమ్మలు ఉన్నాయి, కనకమ్మ లక్షలు ఉన్నాయి. రాజ్యాలు దేశాలంటే తల్లి కొలవలేదమ్మా. ఏంటి బంగారం తల్లికి వేల శ్రీవంతం ఉన్నది కానీ తల్లి నీలవాది కడుపులో అమ్మ అని పిలవాడి బిడ్డ లేదు, కొడుకొమ్మ లేక బాయిరే అమ్మా. నేను అమ్మ అని పిలిపించుకొని ఆడతనమే పాడతనం అంటారా? కొడుకుల గనాలే కన తల్లి కోరికలు వీరాలే, బిడ్డల తల్లి భ్రమలు తీరాలే. వాడు లంగైన దొంగైన ఒక కొడుకు ఉండాలని అంటారు. అయ్యవ్వ కాలం చేసిన నాడు అయ్యవ్వ రాజుల పేరు మీద మూతలు ఎత్తులు వెలిగించుకొని పిండ ప్రదానం చేస్తేనే సచ్చిన జీవికి తృప్తి అనిపిస్తుందవ్వా. ఆమె ఎట్టి గాని గుడ్డి గాని ఒకగాను ఒక బిడ్డ ఉంటే ఆ బిడ్డను సాలి సవరించి ఏడు లవతలు ఎత్తి లకం వేసిన గాని అయ్యవ్వ రాజుల కర్మ తక్కువ ఈ కాలం చేసిన నాడు అయ్యవ్వ మరణ వార్తలు తెలుసుకున్న బిడ్డలు తల వాదుకుంట సాకంత గుద్దుకుంట ఏడు ఏడవంటే ఏడ్చుకుంట బస్టాళ్ళకేలి ఆ బిడ్డ ఏడ్చుకుంట వస్తే ఊరిల మంది ఏడతారంటారయ్యా. గట్ల మనకొక బిడ్డలేదే వారాదా, ఇక మనకొక బిడ్డలేదే వారాదా, బిడ్డలు లేకుండా కానీ వారాదా, ఒక కొడుకన్న లేకపోయే వారాదా, నేను ఇల్లరికి ముగ్గు పెడితే వారాదా, మన ముగ్గు బలం ముద్దు బాలా లేపాయనా, నేను ఎంత పేరు అంత పేరే వారాదా, ఇక సత్యనాడు కొట్టు పేరే వారాదా, నా సాటి అరల్లవంతా వారాదా, అన్న కొడుకుల బిడ్డలు కానీ వారాదా, అమ్మంటా విలవంగా వారాదా, అయ్యో బాబంటా విలవంగా వారాదా, నీలవాది కొట్టు దాని వారాదా, నా పేరు పెడతావు రే వారాదా, పేరు పెడతావు రే వారాదా, నా పిల్లగల్లు లేని ఇల్లే వారాదా, నా పీరిల మా సీలనాదా వారాదా, నా కొడుకుమ్మ లేని ఇల్లే వారాదా, నా కోడిల కొట్టాలి నాదా వారాదా, అడవిలా లేని ఇల్లే వారాదా, నా అడగదోసం అంటారయ్యా వారాదా, నా కొట్టు వారి సొమ్మయ్యా వారాదా, నాది గోడ పోనాది పాలే వారాదా, నా పెట్టుకునే సొమ్ములన్నీ వారాదా, నాదా మెట్టి ఒకసారి పాలే వారాదా, ఇక దాసుకున్నది రావంటే వారాదా, నాదా తల తల్లి పాలు నాదా వారాదా, నా భార్య భర్తలు కలిసి వారాదా, నాదా ఏ ఊరికన్నా పోతే వారాదా, నాదా ఏ పల్లెల్ల కలిసి వారాదా, నీకు ఎండెంత ఉన్నదాని వారాదా, నాదా ఏ తల్లి ఎరగ అదే కొడుకుల బిడ్డలు నాదా వానాదో,
కొడుకుల బిడ్డలు
మనం ఎంత రాని అడుగుతేనే వానాదా,
వాళ్ళు ఎంతగానే అడుగుతేనే వరాలా,
ఏమంటే చెప్పుదామే వానాదో,
ఏమని చెప్పుదామే వరాలా,
ఇక ఇవల్లాడి పిలవందే వానాదా,
ఏమని పిలవందే వరాలా,
ఈ సొప్పదండి వారి ఊళ్ళే వానాదో, ఇక సొప్పదండి ఊరి వానాదా,
సొప్పదండి ఊళ్ళో వరాలా, సొప్పదండి ఊరిలో వరాలా,
ఇక బిడ్డలల్లా బలగమలా వానాదో, ఇక అత్తగల్ల కన్న తండ్రి వానాదా,
ఆ బిడ్డలల్లా బలగంలా వరాలా, ఆత్మగల్ల కన్న తండ్రి వరాలా,
ఆ కన్న తండ్రి పోసాలే పోసాలు,
కన్న తండ్రి పోషాలే పోషాలు,
అయ్యా ఐదుగురు బిడ్డలు కానీ కన్న తండ్రి
ఐదుగురు బిడ్డలు కన్న తండ్రి
కొడుకు లేని అయ్యగానే పోసారా,
కొడుకులేని అయ్యాదు పోషాలు,
ఇక నాకు బిడ్డలన్నానే పోసయ్యో,
నాకు బిడ్డలన్నాడే పోతయ్యో,
కొడుకులు లేకుండా పోసాలు,
కొడుకులు లేకుండా పోషాలు,
ఇక అత్తగల్ల బిడ్డలారే బిడ్డలారో,
బిడ్డలాలే బిడ్డలాలు,
కన్న తండ్రి బిడ్డలు అని బలగములా తండ్రి పోసాలు ఉన్ననాడు తన భార్య గౌరవన కళ్యాణం చేసుకొని ఇద్దరు ఆలమూల కలిసి కాపురం చెయ్యంగా ఇద్దరు పాపాన ఐదుగురి బిడ్డలు పుట్టిన నాడు కొడుకు లేరు తల్లివే, నీకు కొడుకులు లేరు, మనం కోడళ్ళ గల్లల్లం కాదు, కొడుకుల గల్లల్లం కాదు. అయ్య భార్య గౌరవ్వ, భార్య గౌరవ్వ, నేను వెళ్ళిపోతా ఉన్నా, నీ ఈడవాసి బామా, నీ జంటవాసి బామో, ఇక నేను పోతా ఉన్నా, నేనున్న నీ కాలాలే మన బిడ్డల పైలో బామో, ఆ బిడ్డల పైలో బామా, నేను ఇంకా కొన్ని ఏళ్ళు నేను భూమి మీద ఉంటే మన రెక్కల కట్టగారు మన బిడ్డ పిల్లలకు అయ్య సింద పెడతావా అని మేము సంబరపడ్డాము బావా, ఇక దేవుడు లేదు, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక నాది ప్రాణం పోతే ఇక జంట పక్షి ప్రాణం, ఇక ప్రాణం వెళ్ళిపోతే ఇక ఒంటి పక్షి బావో, ఇక ఒర్రి సచ్చినట్టు అయ్య నిన్ను వేసిపోతున్నా, మనకి లెక్కమైన కాల నుంచి సంసార పీఠికములా ఇక ఒక్కనాడే ఓ బావా అయ్య మనకు లొల్లి లేదు, ఇక గౌడవన్న మాట అయ్య మన కన్నా రాలేదు, ఇక అన్న ఎల్లాలోనే మనం కలిసి ఉన్నది బాబు, ఇక తోవంటి పోతే ఇక అన్న ఎల్లాలని అయ్య మనాలన్నారమ్మా, ఇక ఉన్న నీ కాలాలు భార్య గౌరవని ఈడవాసిపోతున్న నీ జోడవాసి పోతున్నా నీ చేతులు గాజులు చెల్లెళ్ళ తెలుపు వారి పారేడి గంగల్లని బస్సు గలవయ్యి వారి భార్య గౌరవ నిన్న పది మందిలో పలిపోతే అగో పచ్చని పందిట్లా అడిగి పెట్టకు వారి నవ్వుతున్నదే భార్య గౌరవ్వ.
భార్య గౌరమ్మ, భార్య గౌరమ్మ, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఏడు వాసే బామ, జంట వాసే బామ, నేను పోతా ఉన్నా, ఉన్ననే కాలాలు, బిడ్డల బామ, బిడ్డల పైన బామ, ఇంకా కొన్ని ఏళ్ళు భూమి మీద ఉంటే తెగలగడ్డ గారు బిడ్డ పిల్లలకు చంద పెడతారని సంబరపడ్డను బామ, దేవుడు లేదు, నువ్వు వెళ్ళిపోతా ఉన్నా, నాది ప్రాణం పోతే జంటకొచ్చే ప్రాణం, ప్రాణం వెళ్ళే పోతే ఒంటికొచ్చే బామ, ఒర్రి వచ్చేటట్టు వెళ్ళే పోతున్నా, లగ్గమైన కాలది సంసార పీఠికలు ఒక్కడే ఓ బామ, ఆ మనములే లేదు, గౌడవల్ల మాట ఆ మనకల్లా రాలే, అన్నయ్యల్లా రాలే, కలిసి ఉన్న బామ తోవంటి పోతే అన్నయ్యల్లా రాని ఆ మనాలన్నారమ్మ, నువ్వు ఉన్నలే కాలాలు.
మన ఐదుగురి బిడ్డల బయలవు, ఐదుగురు అల్లుళ్ళు ఉన్నారు. అల్లుళ్ళే కొడుకులను కోవమ్మ, మన బిడ్డలే కోడళ్ళు అనుకో. వాళ్ళు వేసిన అన్నం తిని పోసిన గంజి తాగి అందరు నొల్లల్లారి పండు వాళ్ళు కలిసి ఉండే భార్య గౌరవ్వ. ఇక నా బిడ్డ లచ్చవ్వరాయే నా బిడ్డ, అయ్యన పోతున్న బిడ్డ లచ్చవ్వ, బిడ్డ నువ్వు పుట్టిన నాడే నా బిడ్డ, నా ఇంటి లక్ష్మణరే నా బిడ్డ, నా ఇంటి పెద్ద బిడ్డ నా బిడ్డ, ఇక నీకు తోడ ఉంటే వాళ్ళే లచ్చవ్వ.
నీకు తోడ పుట్టినోళ్ళే లచ్చవ్వా,
నలుగురు చెల్లెళ్ళ బిడ్డ నీకున్నారు,
బిడ్డ నీకున్నారు,
ఇక ఏమైనా తెల్లారి నా బిడ్డలు
తెల్లారి నా బిడ్డలు,
మిల్లులు పెట్టుకోక నా బిడ్డలు,
నా బిడ్డలు,
ఇక ఊరంతకై వారే బిడ్డలారా,
బిడ్డలారా,
మీరు కూడా ఉండు బిడ్డలారా,
మీరు బిడ్డలారు,
నేను పోతా ఉన్నానే ప్రమీల.
నేను పోతా ఉన్నానే ప్రమీల,
అయ్యా ఓ బిడ్డ పుష్పవ్వ నా బిడ్డ,
ఓ బిడ్డ పుష్పవ్వ నా బిడ్డ,
నా బిడ్డ మంజుల మంజులవ్వ,
అయ్యో నా బిడ్డ మందులవ్వ నా బిడ్డ,
అయ్యా బిడ్డ హనుసిరాయే నా బిడ్డ,
బిడ్డ ఆరోగ్యరావే నా బిడ్డ,
నా బిడ్డ గంగవ్వ గంగవ్వ,
అయ్యో నా బిడ్డ గంగవ్వ గంగవ్వ,
మీ అయ్యను పోతున్న బిడ్డ బిడ్డలారా, మన వాళ్ళ మనవరాళ్ళు నాకున్నారు,
అయ్యో పోతున్న బిడ్డ బిడ్డలారా, అయ్యో మన మనవరాళ్ళు నాకున్నారు,
నా చిలికలు గుంపులు అలే బిడ్డలారు,
చిలకల బొమ్మలు కాదే బిడ్డలారు,
ఇక నా బిడ్డ పిల్లలైనా మీరత్తిరా, నా ఆకిట్లా కూర్చొని నా మనవలు,
అయ్యో నా బిడ్డ పిల్లలైనా మీరచ్చిరా, అయ్యో ఆకిట్ల కూర్చొని నా మనవరు,
ఇక తాత పోతున్నాడు మనవరాలు.
ఆ తాత పోతున్నాడా నీ మనవరాలు,
పదకొండు రోజుల పోతైతున్నది నీ తాత తోటలు వస్తున్నరా బిడ్డ. ఇక ఎవలాడిపోతలేను మనవరాలు,
ఎవరు ఆడపోతలేరే మనవరాలు,
ఎవరు చూడకుర్రి మనవలారా.
మీరు ఎవరు చూడకూరి మనవరాలు,
మరొక దినం అంటే ఉంటే నేను మనవల మనవరాళ్ళ కడపల ఉడతరే బిడ్డ. కొడక ఐదుగురు అల్లుళ్ళు అల్లుళ్ళు
మీరు ఎవరు అల్లుళ్ళు అల్లుళ్ళు,
మీ మామన మాతల్ల కొడుక నా కొడుకులు
మీ మామలు కొడుకు నా కొడుకులు.
మీ అవ్వ ఎక్కువ రాలే అల్లుండు,
అయ్యో మీ అమ్మ ఎక్కువ రాలేరు.
అత్త మీకు తక్కువ అన్నా రాలేదు, ఇక వెనక పోవాలి నా భార్య
మీ అత్త మీకు తక్కువ రాలేదు. అయ్యో వెనకాల నా భార్య.
అల్ల పొద్దు అలగాదు కొడుకులారో,
మీరు అలబద్దులు కాదు కొడుకులారు.
ఇక అత్తమ్మ పిలిచి అల్లుండు
మీరు అత్తమ్మ అని అల్లుళ్ళు.
బుక్కెన వన్నం పెడితే నా అల్లుడు
ముఖ్యమైన అల్లుళ్ళు.
నీ ఇల్లు కావాలంటదయ్యా నా భార్య.
ఆ ఇల్లు కావాలంటదయ్యా నా భార్య.
అత్తగల్లా పిట్టల పోసాల ప్రాణం పోవంగా ఆ ఐదుగురి బిడ్డలు ఉన్నట్టయితే అయ్య ప్రాణం ఏం దాని పొల్లెత్తి వేస్తలే. సొప్పదండి ప్రజలందరూ ఏడిసిర్రు నాదా, రేప రేపటికల్లా నీ ప్రాణం వేరు నా ప్రాణం వేరా, అయ్య పరువు బిడ్డ కొడుకులేడే ఓ నాదా,
ఆ గురవెట్ట కొడుకులేడే ఓ నాదా.
ఈడ మనకి బిడ్డ లేదు ఓ నాదా,
ఈడ మనకు బిడ్డలేదే ఓ నాదా.
మన ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదో,
మన బిడ్డలేదే ఓ నాదో.
మన ఇంటి ముందర రెండు పీనలు తప్ప ఏడ్చే పిల్లలు కనబడతలేరయ్యా. అందుకే కొడుకులు లేని బతుకు భూమి మీద బతకరాదు అంటారు, బిడ్డలు లేని సావు అవరాదంటారు.
ఆయ్.
నాదా ఇప్పటి నుంచి పోలేని తరాల మూల కలిసి తీర్థయాత్రలు
ఓ
ముక్కోని దేవతల పూజలు చేసుకొని కొడుకుల బిడ్డల సంతానం దొరికిన మళ్ళా తిరిగి మన పత్తం మనం ఏరవద్దాం ఫలము లేదన్నమాట. నేను అడవలకు నీ రెండు పాదముల ముందర నా శిరసు వరకు కొట్టుకోని
ఆ
నాద నా ప్రాణం తీసుకుంటానని అమ్మవారిని ఇలవాతమ్మా.
గానాడు చూడు, కన్న తల్లి చూడు, నీలావతి భర్త పాదాలు పట్టుకున్నది. అర్ధగంట సేపు కరిగంట పుట్టడు కన్నీరు తీసింది నీలావతి. నాదా నేను వాడిదన్నై పుట్టి అవతారం ఎత్తినాదా, ఇంత పేరు అంత పేరు నాదా, నేను సచ్చిన్నాడు నది కొంత పేరైతుంది కావచ్చు. నాదా నేను గుణవంతుడైన భర్త దొరకల్లని కోరుకున్నానయ్యా. ఇయ్యల్ల ఫలము లేకపోతే నాదా నీ పాదాల మీద నా ప్రాణం తీసుకుంటానంటున్నావా? నీ ప్రాణం వెళ్ళిపోయినాక నేనెంత బతుకుంటాననుకున్నవే నీలా. మగవారి బ్రతుకు నీకు అర్థం కాదే నీలావతి, మగవారి జీవితము నీకు అర్థం కాదు. ఎందుకంటే నువ్వు ఆడివిల్లవు, నేను మగోణ్ణి. అందుకే పూర్వం లోపల ముప్పై ఏళ్ళ మగోనికి నీలావతి పదేళ్ల పిల్లలిచ్చే లగ్గం చేసిర్రాట. ముప్పై ఏళ్ళ మగవాడి ఎక్కడ, పదేళ్ళ ఆడవిల్ల ఎక్కడ, అట్లా ఎందుకని లగ్గం చేసిర్రమ్మ? ఆడవిల్ల భూమి మీద బతుకుండంగానే మగవాడు కన్ను ఇవన్నీ దేవి మొగడు చచ్చినాడు వీళ్ళ భూమి మీద బతుకుంటే రెండై ముండై ఎట్టన్న బతుకుద్ది. కానీ పెండము చచ్చిన మొగోనుకున్న కట్టము ఈ లోకం మీదెవలకుండదయ్యలాల. అందుకనే తెలిసిన మొగోడు మొగోడు గుణవంతుడు. పొద్దు పొద్దును లేకనే భార్యలోన దేవతను చూసుకొని దండాలు పెట్టుకుంటాడు. ఎందుకని జన్మనిచ్చిన మన కన్న తల్లి ఇరవై ఏళ్ళ కొడుకును మాత్రమే ఎత్తది. అదే చేసుకున్న భర్త ఎంతోడన్న గాని ఎనభై ఏళ్ళ దాకా కాపాడుకునేది చేసుకున్న భార్యనే. మొగోని కోపమంతా మొట్టమొదటి జన్మనిచ్చిన తల్లి మీదనే, తదుపరి చేసుకున్న భార్య మీదనే మొగోని కోపం గాని కడుపులో పుట్టిన కొడుకును అనే హక్కు మొగోని కుండలి, బిడ్డను అనే ఒక్క మాట అనే హక్కు మొగోని కుండలి. అదే మొగడు చచ్చిన అడవిలో బతుకున్నట్టుంటే కొడుకులు కోడలు గంజి వయ్యపోతే నాలుగిండు తిరిగొద్ది నా కొడుకును కండేది ఎల్ల నా కోడలి పిరికడన్నం పెడతలేదని చెప్పుకుంటది.
మంజు, అనుష, బంద్ చేయి.
నలుగురు అత్తరికి ఇది ఎక్కడి పద్ధతే కోడలు అని నలుగురు నాలుగు అత్తలు కొడతారు.
ఎంతసేపు బంద్ పట్టుకుంటావు? బంద్ చేయి.